హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీ ఇళ్ల పట్టాలకు సంబంధించి మరొక అదిరిపోయే శుభవార్త అయితే వచ్చింది. చంద్రబాబు మరో సంచలన ప్రకటన అయితే చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. మీ లోన్లన్నీ ప్రభుత్వమే కడుతుంది. దీనికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి, మరింత మందికి సమాచారం చేరుతుంది. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకోవడానికి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్లో ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోవడం మర్చిపోకండి. ఇప్పుడే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు ముందుగానే మన ఛానల్ ద్వారా అప్డేట్ అయితే వస్తుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏపీ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. టిడ్కో ఇల్లు ఇవ్వకుండా లబ్ధిదారుల పేరిట తీసుకున్న బ్యాంకు లోన్లన్నింటినీ కూడా చెల్లించాలని నిర్ణయించుకున్నట్లు సమాచారం. ఈ విషయాన్ని టిడ్కో చైర్మన్ అజయ్ కుమార్ తెలిపారు. కృష్ణా జిల్లాలోని టిడ్కో ఇళ్లను చైర్మన్ అజయ్ కుమార్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఈ విషయాన్ని వెల్లడించారు. అలాగే టిడ్కో ఇళ్ల కోసం స్థలాలు ఇచ్చిన రైతులకు కూడా విడతల వారీగా డబ్బులు చెల్లిస్తామని టిడ్కో చైర్మన్ అజయ్ కుమార్ తెలిపారు. జూన్లోగా టిడ్కో ఇళ్లను పూర్తి చేసి లబ్ధిదారులకు అందిస్తామన్నారు. ఇక టిడ్కో ఇళ్ల లబ్ధిదారులకు ఏపీ ప్రభుత్వం శుభవార్త వినిపించింది. టిడ్కో లబ్ధిదారులకు భారీ ఊరట కలిగించేలా నిర్ణయం తీసుకుంది. ఈ విషయాన్ని టిడ్కో చైర్మన్ అజయ్ కుమార్ తెలిపారు. టిడ్కో ఇళ్లు ఇవ్వకుండానే లబ్ధిదారుల పేరిట వైసీపీ ప్రభుత్వం బ్యాంకుల నుంచి రుణం తీసుకుందని టిడ్కో చైర్మన్ అజయ్ కుమార్ ఆరోపించారు. ఈ రుణాలన్నింటినీ కూడా ప్రభుత్వమే చెల్లిస్తుందని హామీ ఇచ్చారు. వైసీపీ ప్రభుత్వం ఇళ్లు ఇవ్వకుండా టిడ్కో లబ్ధిదారుల పేరిట తీసుకున్న 145 కోట్ల రూపాయలను ప్రభుత్వం తరపున బ్యాంకులకు చెల్లిస్తామని టిడ్కో చైర్మన్ అజయ్ కుమార్ తెలిపారు. కృష్ణా జిల్లా జక్కంపూడిలోనూ టిడ్కో ఇళ్లను ఆయన పరిశీలించారు. అనంతరం టిడ్కో చైర్మన్ ఈ విషయాన్ని అయితే ప్రకటించారు. మరోవైపు టిడ్కో ఇళ్ల కోసం స్థలం ఇచ్చిన రైతులకు కూడా వైసీపీ హయాంలో డబ్బులు చెల్లించలేదని టిడ్కో చైర్మన్ ఆరోపించారు. వారికి కూడా డబ్బులు చెల్లిస్తామని ప్రకటించారు. అలాగే ప్రజలకు సొంతింటి కల నెరవేర్చేందుకు చంద్రబాబు నాయుడు అప్పట్లో టిడ్కో ఇళ్ల నిర్మాణం చేపట్టారని, కానీ వైసీపీ హయాంలో వీటి నిర్మాణం ఆగిపోయిందన్నారు. 4.5 లక్షల మంది టిడ్కో లబ్ధిదారులు ఉంటే వైసీపీ ప్రభుత్వంలో 2,60,000 మందికి ఇళ్లు కేటాయించారని అజయ్ కుమార్ ఆరోపించారు. వైసీపీ ప్రభుత్వ చర్యల కారణంగా వందల కోట్ల రూపాయల ప్రజాధనం వృధా అయిందంటూ టిడ్కో చైర్మన్ మండిపడ్డారు. మరోవైపు వచ్చే జూన్లోగా టిడ్కో ఇళ్లన్నింటినీ కూడా పూర్తి చేసి లబ్ధిదారులకు అందిస్తామని టిడ్కో చైర్మన్ అజయ్ కుమార్ తెలిపారు. పనులు పూర్తి చేసేందుకు హడ్కో ఇప్పటికే 4,500 కోట్ల రుణం మంజూరు చేసినట్లుగా కూడా వివరించారు. మరోవైపు ఏపీ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన అనంతరం సీఎం నారా చంద్రబాబు నాయుడు టిడ్కో ఇళ్లపై సమీక్ష నిర్వహించారు. జూన్ 12 నాటికల్లా టిడ్కో ఇళ్లన్నీ పూర్తి చేసి లబ్ధిదారులకు అందించాలని అధికారులను ఆదేశించారు. చంద్రబాబు నాయుడు ఆదేశాలకు అనుగుణంగా టిడ్కో ఇళ్ల నిర్మాణం పూర్తి చేయడంపై అధికారులు ఫోకస్ పెట్టారు. తాజాగా ఇల్లు ఇవ్వకుండా టిడ్కో లబ్ధిదారుల పేరుతో తీసుకున్న బ్యాంకు రుణాలన్నింటినీ కూడా ప్రభుత్వమే చెల్లించాలని నిర్ణయించుకున్నారు.